అందరికీ నమస్కారం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో బలైగూడ అనే చిన్న గ్రామంలో ఒక గిరిజన మహిళ తన జీవితాన్ని మార్చిన ఆలోచన చేసింది. If the soil is dying, I shall bring it back to life. అదే పాంగి వినీత గారు. రసాయన ఎరువులు వాడకుండా సహజ వ్యవసాయం మొదలుపెట్టింది. మొదట అందరూ నవ్వారు, కానీ ఆమె ఆగలేదు. మొదటి పంట లష్ గ్రీన్గా పెరిగి మార్కెట్లో హయ్యెస్ట్ ప్రైస్కి అమ్ముడయింది. ఇప్పుడు ఆమె ఫామ్ ఒక మోడల్. ఇతర మహిళలు ఆమెను ఫాలో అవుతున్నారు. ఒక చిన్న పాజిటివ్ థాట్ తన జీవితం మొత్తాన్ని మార్చేసింది. ఇది పాంగి వినీత గారి కథ. Think positive, act strong and believe in yourself. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.